హాయ్ స్టూడెంట్స్, కామర్స్ క్లాస్కు మరోసారి స్వాగతం. సో స్లో లర్నర్స్, ఫెయిల్యూర్ క్యాండిడేట్స్కు మరోసారి వారి కోసమే ఈ వీడియో ఉంది. కాకపోతే కొంచెం వీడియోలో ఈ లెక్కలో మనం చేసే ఈరోజు చేసే లెక్కలో కొద్దిగా లెంత్గా ఉంటుంది. ఇది 10 మార్కుల క్వశ్చను. చాలా కొద్దిగా ఆలోచన చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. మనం కష్టం అనుకుంటే హార్డ్గా అనిపిస్తుంది. మనం లెక్కలోకి వెళ్ళిపోదాం. లెక్క మీరు ఒకసారి చూసేయండి. చందాలు ఇప్పుడు వసూళ్ళన్నీ డెబిట్ వైపు, వసూళ్ళన్నీ డెబిట్లో ఉన్నాయి, చెల్లింపులన్నీ క్రెడిట్లో ఉన్నాయి మనకు. సో వసూళ్ళు వచ్చేసి ఆదాయాల వైపు వస్తుంటాయి, మనకి ఇక్కడ కొంత ఎక్స్చేంజ్ అవుతుంటాయి. వసూళ్ళన్నీ ఆదాయాల వైపు, చెల్లింపులన్నీ వ్యయాల వైపు వస్తుంటాయి. సో అన్నీ రావు, కొన్ని కొన్ని మాత్రమే వస్తాయి. అవి ఏటివేటివో ఏమేమో మనం గుర్తించి తీసుకోవాలి. ఇక్కడ ఇంకో అంశం, ఆస్తులు ఏవి కూడా ఈ పట్టికలో రాయకూడదు. ఆస్తులను ఏవి కూడా రాయకూడదు. ఆస్తులపై కొనుగోలు, ఆస్తులని అమ్మినప్పుడు నష్టం లాభం ఉంటే తీసుకోవాలి. ఆస్తులను కొన్నప్పుడు తీసుకోకూడదు. ఆస్తులను కొన్నప్పుడు కూడా తీసుకోకూడదు. మనకు అవి వస్తుంటాయి, మళ్ళీ వచ్చినప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాం. రైట్. నెక్స్ట్ చందాలు. ఫస్ట్ అది చందాలు మనం వసూలన్నీ చెల్లింపు ఇక్కడ ఆదాయాల వైపు అనుకున్నాం కాబట్టి చందాలు మొదట తీసుకుంటాం. దాన్ని ఇన్నర్ కాలంలో వేసుకుంటే దానికి సంబంధించిన సర్దుబాటు ఉంది చూడండి చివరిలో, బై చందాలు. సో సర్దుబాటు ఉంది కాబట్టి ఇన్నర్ కాలంలో మనం 10,000 తీసుకున్నాం. సర్దుబాటు రావలసిన చందాలు 800, ముందుగా వసూలైన చందాలు. సో రావలసిన చందాలు మనకేం చెప్పలేడు అక్కడ, ప్రస్తుత సంవత్సరం ఇంకా గత సంవత్సరం అనేది చెప్పలేడు. మనం ప్రస్తుత సంవత్సరంగానే భావించాలి. భావించి దాన్ని ప్లస్ చేసుకోవాలి. ముందుగా వసూలైన చందాలను మైనస్ చేయాలి. ముందుగా వసూలైనవి ఉంటే మైనస్ చేస్తాం, రావాల్సి ఉంటే ప్లస్ చేస్తాం. సో ప్లస్ రావాల్సిన చందాలు 800, 10,800 మైనస్ ముందుగా వసూలైన చందాలు 600, 10,200. నెక్స్ట్ విరాళాలు. విరాళాల గురించి ఏమైనా సర్దుబాట్లు ఏమైనా చెప్పిందేమో చెక్ చేసుకోవాలి. ఏం చెప్పకపోతే తీసుకోవాలి. అయితే ఏం చెప్పలేదు కదా. విరాళాలు ప్రవేశ రుసుము. ప్రవేశ రుసుము గురించి సర్దుబాట్లలో చెప్పిండ్రు. ప్రవేశ రుసుమును వారసత్వాలను మూలధనీకరించాలి అని చెప్పిండ్రు. సో అంటే మనకు ఆస్తి పట్టీలో మూలధనానికి వీటిని కలపాలని చెప్తున్నారు. సో ఒకవేళ చెప్పనట్లుంటే ప్రవేశ రుసుము ఇక్కడ వస్తుంది. సర్దుబాట్లలో ఏం చెప్పకపోతే ప్రవేశ రుసుము ఇక్కడ వస్తుంది. అయితే వారసత్వాలు మాత్రం ఇక్కడ రాదు. చెప్పకపోయినా కూడా ఇక్కడ తీసుకోకూడదు, అది మనం వదిలేసేయాలి. సో ప్రవేశ రుసుమును వదిలేస్తున్నాం. నెక్స్ట్ ఆటలపై ఆదాయం. 800. నెక్స్ట్ వార్తాపత్రికల అమ్మకం. 4400. వినోదాల వసూళ్ళు వస్తుంది. 1000. గడ్డి అమ్మకం 4400. వారసత్వాలు. వారసత్వాలు మనకు ఆల్రెడీ చెప్పిండ్రు. ఒకవేళ చెప్పకపోయినా వారసత్వాలను వదిలేసారు. నెక్స్ట్ చెల్లింపుల వైపు వచ్చేస్తుంది. చెల్లింపుల వైపు టోర్నమెంట్ ఖర్చులు. టోర్నమెంట్ ఖర్చులు తీసుకోవాలి. ఇంకోటి, ఒకవేళ వసూళ్ళ వైపు టోర్నమెంట్ నిధి అని ఒకవేళ మనకు లెక్కలో ఇచ్చినట్లయితే ఈ టోర్నమెంట్ ఖర్చులు రావు. ఇవ్వలేదు కాబట్టి టోర్నమెంట్ ఖర్చులని తీసేసుకుంటాం. టోర్నమెంట్ ఖర్చులు. నెక్స్ట్ అద్దె పన్నులు. అద్దె పన్నులు కూడా వస్తుంది. అద్దె పన్నులు 2500. నెక్స్ట్ ప్రవేశ రుసుము. సారీ, వాహనం ఖరీదు. వాహనం అనేది ఆస్తి, ఆస్తి కాబట్టి రాదు. అది పెట్టుబడి ఆదాయం రాదు. పుస్తకాలు కూడా పెట్టుబడి ఆదాయం. పుస్తకాలను ఒక సంవత్సరం కొనుగోలు చేస్తే, ఒకసారి కొనుగోలు చేస్తే ఎక్కువ దీర్ఘకాలం పాటు మనకు వాటి ఉపయోగం ఉంటుంది కాబట్టి అవి పెట్టుబడి ఆదాయం అవుతుంది, రావు. వినోదాల చెల్లింపులు.
1900. నెక్స్ట్ ఆట వస్తువులు రావు. ఆట వస్తువులపై తరుగుదల ఉంటే వస్తుంది. ఆట వస్తువులు అనేది ఆస్తి. సో ఆస్తులపై తరుగుదల ఉంటే వస్తుంది. ఆస్తుల అమ్మకంపై నష్టం కానీ లాభం కానీ వస్తుంది. సో ఆట వస్తువులు రాదు, కానీ ఆట వస్తువులపై తరుగుదల చూద్దాం. ఆట వస్తువుల తరుగుదల వచ్చేసి ఆట వస్తువుల ప్రారంభ నిల్వ ప్లస్ కొనుగోలు మైనస్ ముగింపు నిల్వ చేస్తే వచ్చేది ప్రారంభ నిల్వ 1200, కొనుగోళ్ళు మనకు పట్టికలో ఇచ్చినది ఉంటుంది. కొనుగోళ్ళు 4100, మొత్తం 5300, ముగింపు నిల్వ 4400, 900, 900 ఆట వస్తువులపై తరుగుదల అనవచ్చు, లేకుంటే వినియోగం. ఈ 900ను మనకు డెబిట్ వైపు తీసుకోవాలి. ఆట వస్తువులపై వస్తువుల వినియోగం 900. నెక్స్ట్ ఫిక్స్డ్ డిపాజిట్లు. ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా ఎక్కువ కాలం అవి దీర్ఘకాలం పాటు ఉంటాయి కాబట్టి వీటిని కొనుగోలు చేయడం వల్ల ఫిక్స్డ్ డిపాజిట్లు రావు. గడ్డి కోత యంత్రం కూడా ఆస్తి అవుతుంది కాబట్టి రాదు. గడ్డి కోత యంత్రంపై తరుగుదల ఉంటే వస్తుంది. సో వచ్చింది తరుగుదల ఉంది కాబట్టి ఖర్చులు నష్టాలు డెబిట్ కాబట్టి డెబిట్ వైపున గడ్డి కోత యంత్రం తరుగుదల, గడ్డి కోత యంత్రంపై 400. రైట్, దాదాపుగానే వచ్చినట్టున్నాయి. సర్దుబాట్లలో వస్తే ఆట వస్తువుల ప్రారంభ నిల్వ, ముగింపు నిల్వ, దాన్ని ప్రభావం లెక్కలో వచ్చేసింది. అమ్మిన ఫర్నిచర్ విలువ, మనకు ఫర్నిచర్ అమ్మకం వస్తువుల వైపు మూడవ అంశం ఉంది చూడండి. ఫర్నిచర్ అమ్మకం 1500, అమ్మిన ఫర్నిచర్ విలువ 1800. సో ఫర్నిచర్ అమ్మకం రాదు, ఫర్నిచర్ కొనుగోలు రాదు. ఫర్నిచర్పై తరుగుదల ఉంటే వస్తుంది. ఫర్నిచర్ అమ్మకంపై నష్టమా లాభమా వస్తుంది. నష్టం ఉంటే డెబిట్ వైపు, లాభం ఉంటే క్రెడిట్ వైపు. సో 1500 1800 విలువైన ఫర్నిచర్ను 1500కు అమ్మినాం అంటే 300 నష్టం ఉంది. 1800 వాల్యూ విలువ 1500కు అమ్మకం. సో 300 నష్టం. సో నామమాత్రపు ఖాతా సూత్రం ప్రకారం ఖర్చులు నష్టాలు డెబిట్ కాబట్టి డెబిట్ వైపున ఫర్నిచర్ అమ్మకంపై నష్టం 300, ఫర్నిచర్ అమ్మకంపై నష్టం. నెక్స్ట్ రావాల్సిన చందాలు ఆల్రెడీ ఇక్కడ వచ్చేసినాయి, ముందుగా వసూలైన చందాలు కూడా వచ్చేసినాయి. గడ్డి కోత యంత్రంపై తరుగుదల వచ్చేసింది. సో ప్రవేశ రుసుము వారసత్వాలను మనం మూలధనీకరించాలి కాబట్టి అవి రావు. మీకు ఈజీగా ఉండడానికి డెబిట్ టోటల్ క్రెడిట్ టోటల్ను వేసుకుందాం. క్రెడిట్ టోటల్ వచ్చేసి 23,300 ఉంది. 4 5 6 7. సో ఇది క్రెడిట్ టోటల్ తక్కువ ఉంది కాబట్టి తీసేస్తే 15,700. సో మనం ఎటువైపు ఎక్కువ ఉందో మొదట అక్కడ బోర్డు వేస్తాం. అదే అమౌంట్ని ఇక్కడ 23,300 రాసి 15,700 ఇక్కడ రాస్తాం. దీనికి ఎదురుగా మిగులు అని రాయాలి. ఇది ఆన్సర్. సో మొదట ఎటువైపు ఎక్కువ ఉందో మొదట మనం చెక్ చేసుకొని రెండు వైపులా బోర్డు వేస్తాం. రెండు వైపులా బోర్డు వేసుకొని రఫ్లో బోర్డు వేసుకొని ఏది ఎక్కువ ఉందో డెబిట్ ఎక్కువ, క్రెడిట్ ఎక్కువ ఉంది, డెబిట్ తక్కువ ఉంది కాబట్టి డెబిట్లో నుంచి డెబిట్ అమౌంట్ను తీసేస్తే వచ్చేది ఆన్సర్ మిగులు. సో ఈ విధంగా లెక్క కొంచెం హార్డ్గా ఉన్న మనం ఆలోచించడం ద్వారా, కొద్దిగా ఆలోచన చేయడం ద్వారా దీన్ని లెక్కని ఈజీగా చేయవచ్చు. సో మనం కేవలం రాబడి అంశాలను గుర్తిస్తే సరిపోతుంది. రాబడి వ్యయాలు డెబిట్ వైపున, రాబడి ఆదాయాలు క్రెడిట్ వైపున తీసుకోవాలి, ఆస్తులను తీసుకోరాదు. ఇంకో చిన్న టెక్నిక్ ఏంటంటే దీంట్లో మనం వసూళ్ళన్నీ డెబిట్లో ఉంటాయి, అవన్నీ క్రెడిట్ వైపు రాయడం. చెల్లింపులన్నీ డెబిట్లో, చెల్లింపులన్నీ క్రెడిట్లో ఉంటాయి పట్టిక లెక్కలో, వాటిని డెబిట్ వైపు రాయడం చేయాలి. చేస్తే ఇవి కాక ఆస్తులను వదిలేసేయాలి. ఆస్తులను వదిలేస్తూ ప్రారంభ నిల్వలు, ముగింపు నిల్వలు మనకు అసలు చెల్లింపుల ఖాతాలో ఉంటాయి. వాటిని వదిలేయాలి. వదిలేస్తే మనకు కనీసం 5-6 మార్కులు ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది లెక్కలో. సో అందుకు లెక్క రాలేదు అని వదిలిపెట్టకుండా చేస్తే ఈజీ అయిపోతుంది.